ఇట్లా స్ట్రైట్ తిరగండి.
మా కంపెనీ ద్వారా చిన్న సన్మానం. తీసుకో. తీసుకో. పెద్ద
మా నాయన.
మీ నాయన. ఓకే.
సరే, అవసరం లేదు సార్, పర్వాలేదు సార్.
ఉండండి, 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 ఉండండి.
మీకు మేము కప్పుతాం అంటే మేము కప్పుతాం సార్ మీకు.
ఏం కాదు, ఏం కాదు. ఉండండి, ఉండండి, ఉండండి. రండి, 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 మీరు రండి, మీరు రండి.
మీకు వేస్తాం సార్, మీకు వేస్తాం సార్.
మా కంపెనీ ద్వారా, PPF company ద్వారా చిన్న సన్మానం రమేష్ గారు.
Sir sir.
పట్టుకోండి. బ్యాచ్ ఎప్పుడు వచ్చిందండి ఇది?
ఇప్పుడు 9 తారీఖు వచ్చింది మేడం, మంగళవారం నాడు 9 తారీఖు వచ్చింది సార్.
ఎట్లా ఉన్నాయి చిక్స్, ఎట్లా ఉన్నాయి?
పర్వాలేదు, మంచిగా ఉన్నారు సార్.
ఎన్నో బ్యాచ్ తీసుకున్నారు మా కంపెనీ నుంచి?
దాదాపు ఒక ఏడెనిమిది బ్యాచ్లు తీసుకున్నాం. మధ్య 2 గ్యాప్లు ఇచ్చినాం కానీ 7-8 బ్యాచ్లు తీసుకున్నాం.
తీసుకున్నారు. అవును, అవునా? ఓకే. ఎట్లా ఉన్నాయి ఇప్పుడు క్వాలిటీ ఎట్లా ఉన్నాయి?
ఇప్పుడు పర్వాలేదు సార్. ఇప్పుడైతే
ఏ కంపెనీ ఫీడ్ వాడుతున్నారు?
మేము జాఫా కంపెనీ, జాఫా డీలర్షిప్ ఉంది నాకు.
జాఫర్ డీలర్సా మీరు?
డీలర్షిప్ ఉంది నాకు.
ఓకే. ఇక్కడ సరౌండింగ్ ఇస్తారా, సప్లై ఇస్తారా మీరు జాఫా?
ఒకరు కావాలంటే ఇస్తాం, లేకపోతే మేము వాడుకుంటాం.
మీరే అవునవునులే.
ఒకరిని ఒకరు పోయి నేను బజారను, ఎందుకంటే వాళ్ళు సరే అంటే అడిగితేనే ఇస్తా, లేదా లేదు.
ఓకే ఓకే. జాఫా ఫీడ్ వాడుతున్నారు. ఎన్ని రోజులు వాడతారు Japfa feed, company feed?
Company పేరు మొత్తం కంపెనీ పేరు వాడతాం.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కాన్సన్ట్రేట్, మొక్కజొన్న ఇవేం వాడరా?
ఇక టైం వస్తే రేట్ లేనప్పుడు అది వాడతాం, రేట్ ఉన్నప్పుడు ఇక ఫీడ్ డైరెక్ట్ ఫీడ్ అండి, కంపెనీ పేరు వాడతాం.
రేట్ లేనప్పుడు అది వాడతారు. రేట్ ఉన్నప్పుడు టోటల్ కంపెనీ ఫీడే వాడతారు. ఓకే. ఎన్ని వేలు ఉంటాయి రెగ్యులర్గా మీ దగ్గర?
ఇది మూడో షెడ్ కానీ 2300 2500 వేస్తా. 2500 వచ్చేస్తలేదు అని 2300 వేసిన, 2300 2400 వేస్తా.
ఓకే.
అందులో 2300 2400 అల్లేస్తా.
ఓకే
ఒక వారం 10 రోజులు గ్యాప్ తీసుకుంటా.
ఓకే
ఇలా గ్యాప్ తీసుకొని ఇలా మళ్ళీ ఏదో బుడ్డ తీసుకుపోయి అలా పెడతా, మళ్ళీ ఆ షెడ్లో పెడతా, అలా పెట్టి అలా చేస్తా.
ఓకే. అంటే మొత్తం మీద ఆ రెండు షెడ్లు కలిపి ఒక 5000 బర్డ్స్ కంటిన్యూ పెడుతుంటారు.
కంటిన్యూ పెడతారు సార్.
ఓకే. మార్కెటింగ్ ఎట్లా మీకు?
మార్కెటింగ్ ఇక్కడ ఈ తిరుమగిరి ఉన్నాడు కొండే అంటే ఆయన ఉన్నాడు. ఈ లక్ష్మారెడ్డి ఉన్నాడు జనగాం లక్ష్మారెడ్డి ఉన్నాడు, మోత్కూరు నబీ సార్ ఉన్నాడు, నబీ ఉన్నాడు, మళ్ళీ ఉపేందర్ ఉన్నాడు.
వాళ్ళంతా వచ్చి లిఫ్టింగ్ చేసుకుంటారా బర్డ్స్?
లిఫ్టింగ్ చేసుకుంటాం.
ఓకే. ఎట్లా పెంచుతారు ఇది మళ్ళీ? దీనికి బ్రూడింగ్ ఎన్ని రోజులు పెడతారు? మెడిసిన్ ఏం వేస్తారు?
వారం రోజులు పెడతాం.
బ్రూడింగ్ వారం. మెడిసిన్ ఏం వేస్తారు?
ఇప్పుడు నోడాక్స్ ఇప్పుడు పొడి వాడతాం కదా, తర్వాత బ్యూస్ట్ వాడతాం. ఇక తర్వాత ఇక మందులు ఇక మనం చెప్పినట్టు మన ఉమేష్
ఎవరు? ఉమేష్.
ఆడ ఎల్బీ నగర్ కాడ వేస్తాం, ఉమేష్ కాడ వేస్తాం.
ఎల్బీ నగర్ ఉమేష్. ఓకే.
ఎట్లా వాడమంటే ఆ పద్ధతిలో వాడతాం.
ఓకే. ఎంత వస్తుంది బాడీ వెయిట్? ఎన్ని రోజులు పెంచుతారు? ఎంత వస్తుంది బాడీ వెయిట్?
2.5 దాకా వస్తుంది.
2.5 బాట్.
45 రోజులు రావాలి. ఒకసారి 40 50 రోజులు కూడా పడుతుంది.
ఓకే.
ఒకసారి 50 రోజులు కూడా పడుతుంది.
అంటే ఎందుకు అంత గ్రోత్ ఎందుకు లేట్ అవుతాయి 50 రోజులు అంటే?
ఏమో మాకు అర్థమవుతలేదు సార్ అది అది ఎందుకు
మళ్ళీ కంపెనీ ఫీడ్ పడతారు కదా కంటిన్యూ.
అంటే ఇక ఎప్పుడు ఇక రేటు ఉన్నప్పుడే కంపెనీ మీద వాడతాం.
Okay okay.
Company rate లేనప్పుడు లిఫ్టింగ్.
rate లేనప్పుడు 50 రోజులు లిఫ్టింగ్ అంతేనా? ఎన్ని ఇయర్స్ ఉంది అనుభవం దీంట్లో మీకు?
ఒక 5 ఏళ్ళు అవుతుంది సార్.
5 years.
5 years.
Okay. ఇదంతా పొలం అట్లా మీదేనా మొత్తం?
ఇక్కడ 10 ఎకరాలు ఉంటాయి. ఇక్కడ మా అన్నకు 5 ఎకరాలు, నాకు 5 ఎకరాలు.
10 ఎకరాలు మొత్తం మాడితోట వేసిరా? ఓకే. మాడితోట వేసిరా మొత్తం?
మామిడి తోట ఉంది, పొలం ఉంది. పొలం 3 ఎకరాలు, 2 ఎకరాలు మామిడి తోట ఉంది.
ఓకే. ఎవరు చేస్తారు ఫామ్లో వర్క్ ఎవరు చేస్తారు?
మా నాన్న నేనే చేస్తాం.
అవునా?
మా మందు పోసి దాన పోసి పోతా, దాన పోసి మందులు పోసిపోతే మా నాన్న డింకర్ అడుగుతాడు.
ఓకే ఓకే. మొత్తం మీరే దగ్గర ఉండి మేనేజ్మెంట్ మొత్తం మీరే చేసుకుంటారు. ఓకే. ఎంత మిగులుతుంది బ్యాచ్కి? ఏమైనా మిగులుతుందా?
లక్ష మిలొచ్చు, 50,000 మిలొచ్చు, 20,000 మిలొచ్చు, లాస్ కావచ్చు సార్.
అదే అదే. మొత్తానికి ఎంత
2 లక్షలు మిగిలిన రోజు కూడా ఉంది.
ఉన్నాయి ఉన్నాయి. ఓకే.
2300 పిల్లలకు, 2300, 22,000 పిల్లలకు కూడా 2 లక్షలు మిగిలిన రోజులు కూడా ఉన్నాయి.
ఫామ్ రేటుని బట్టి.
ఫామ్ రేటుని బట్టి ఉంటుంది
ఓకే. ఏం చెప్తారు మళ్ళీ ఫార్మర్లకి?
సార్.
మేనేజ్మెంటు ఎట్లా?
సార్ ఓన్ చేసుకుంటే పర్వాలేదు, కానీ రేట్ ఉండాలి సార్, రేట్ ఉండాలి. మినిమం ఎంత అంటే మినిమం ఒక 120 అన్నా అమ్మాలి సార్, 120 అన్నా అమ్మాలి.
రేట్ ఎంత రేట్ ఉంటే గిట్టుబాటు అవుతుంది? Lifting rate.
Lifting rate 120 అన్నా ఉండాలి.
ఓకే.
పేపర్ రేటు 120 రేటు 120 130 ఉంటేనే జర, ఎందుకంటే చేసిన దానికి ఫలితం ఉంటుంది సార్.
Okay okay.
కూలీలో గిట్టాలి కదా సార్, కూలీలో గిట్టాలి.
<laughs> Least ఎంత ఉంటే గిట్టుతుంది ఫామ్ రేటు?
ఓ 120 120 130 ఉంటే గిట్టుతుంది సార్.
అదే హైయెస్ట్ అనుకోండి, తక్కువలో ఎంత ఉండాలి?
తక్కువలో మినిమం 120 అన్నా ఉండాలి సార్. 120 ఉంటే కూలి గిడుతుంది.
ఓకే. అంతకంటే తక్కువ ఉంటే గిట్టదు ఇంకా అంతే.
గిట్ట ఏడ గిడుతుంది సార్. ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయినాయి, మందుల రేట్లు, ఫీడ్ రేట్లు అన్నీ పెరిగిపోయినాయి కదా సార్.
ఓకే. మందుల రేట్లు, ఫీడ్ రేటు. మళ్ళీ కోడిపిల్ల రేటు చాలా బార్గెన్ చేస్తారు కదా ఫార్మర్లు, ఎట్లా?
సార్ ఇప్పుడు వాస్తవానికి అయితే ఈ రేట్లు అయితే మీకు కూడా నష్టమే సార్. ఈ రేట్లు అయితే సరే మేము కూడా బిజినెస్ చేస్తున్నారు, మీరు చేస్తున్నారు కాబట్టి మీకు మినిమం 30 రూపాయలు పైన ఉండాలి సార్. 30 ఉండాలి గిట్టుబాటు.
పైన ఉంటేనే గిట్టుబాటు అవుతుంది.
మీకు కూడా కష్టపడుతున్నారు ఇంతమంది మేడాలు, వీళ్ళ ఖర్చు, మెయింటెనెన్స్ మీకు కూడా ఎట్ట వెళ్తుంది సార్.
అవును.
మీకు కూడా వెళ్ళాలంటే పెట్టుబడి పెడుతున్నారు కాబట్టి మీకు కూడా వెళ్ళాలి, గిట్టుబాటు కావాలి కదా సార్, మీకు కూడా కావాలి కదా.
పెట్టిన పెట్టుబడి దాంట్లో మాకు కూడా గిట్టుబాటు కావాలి. అవును. అంటే హ్యాచరీస్ వాళ్ళకి లాభం, లాస్ లేదంటారా? ఉంటుంది కదా లాస్.
నష్టం మీకు కూడా ఉంది సార్, నష్టం ఉంది.
ఓకే.
ఆ 40, 45, 50 అమ్మినప్పుడు లాభం వస్తుండొచ్చు
లాభం వస్తుంది కానీ ఎక్కువ రోజులు నిలబడదు కదా 40, 50. అవునా?
సార్. మీ మెయింటెనెన్స్ ఖర్చు, కార్ ఖర్చు, ఇవన్నీ ఖర్చులు, పెట్టుబడులు, మిత్తి అప్పు తెచ్చి మిత్తి తెచ్చి పెట్టే ఖర్చు ఎంత వెళ్ళాలి కదా సార్.
ఓకే.
మీది కూడా ఉంటుంది కదా, ఉంటుంది.
అవును. జర లాభం ఉంటే 30 రూపాయల పైన ఉంటేనే వర్కౌట్ అవుతుంది.
30 రూపాయలు పైన 30, 35 ఉంటేనే 40 లోపు ఉంటే
ఓకే. ఇప్పుడు ఇది ఎక్స్టెన్షన్ ఎన్ని రోజులకి చేస్తారు మీరు? ఇది
6 రోజులు చేస్తాం, 6-7 రోజులు చేస్తాం సార్.
మొత్తం ఒకటేసారి వదిలేస్తారా?
వదిలేస్తాం.
అచ్చా.
లేకపోతే సగం వరకు అట్లా.
అట్లా కాకుండా ఇప్పుడు అంటే ఒక 15 రోజులకి కొద్దిగా భాగం, 20 రోజులకి కొద్దిగా భాగం అట్లా చేయరా మీరు?
అటు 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 కూడా చేస్తాం.
ఓకే. అట్లా చేస్తే కొంచెం గ్రోత్ ప్రాపర్గా పెరుగుతుంది మీకు. ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు ఇప్పుడు 6 రోజుల బ్యాచ్ ఇది నడుస్తుంది.
లసోటా ఫస్ట్ డోస్ లసోటా వేసేస్తారు.
అవును
చేసేసిన తర్వాత ఒక 10% లేదా ఒక 15% పెంచుకునండి. 20 రోజులకు కొద్ది పర్సెంట్, అంటే మొత్తం మీద మీకు 10 రోజులకు ఒక ఎక్స్టెన్షన్ చేసుకుంటే మీరు అన్నట్లు బాడీ వెయిట్ గ్రోత్ అనేది కూడా మీకు ప్రాపర్గా నిలబడుతుంది అనమాట.
సార్,
ఇప్పుడు ఈ చిక్స్ మొత్తం కలిపి ఒకటే దాంట్లో వేసినాం అనుకోండి, గ్రోత్ అనేది కొద్ది తక్కువ ఎక్కువలో ఉంటుంది. కాబట్టి మీరు అట్లీస్ట్ 20 రోజులకు సగం ఫాము, 20 రోజులకి సగం ఫామ్ అట్లా ఫుల్ఫిల్ చేసుకుంటే అట్లా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట.
అవును సార్.
ఇంకేం చెప్తారు ఫార్మర్లకి, కోడి పిల్లలు బిజినెస్ చేసే వాళ్ళకి, బర్డ్స్ బిజినెస్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఏ బిజినెస్ చేస్తే మేము ఎవరు చేసినా కూడా సార్, ఇది ఈ సప్లై రేట్, ఇప్పుడు సప్లై రేట్ మీద మార్జిన్ ఎక్కువ ఇస్తారు సార్.
ఓకే, సప్లై రేట్ మీద మార్జిన్.
అట్లా ఇయ్యరు సార్. అది మేము మినిమం 10 సార్. ఇప్పుడు మొత్తం చికెన్ సెంటర్ వాళ్ళు బతురు, చికెన్ సెంటర్ బతురు.
అవును,
ఇప్పుడు మీరు బతలేరు, ఇటు రైతులం బతలేము.
చికెన్ సెంటర్ వాళ్ళు
చికెన్ సెంటర్ వాళ్ళు మధ్య బ్రోకరేజ్ ఫీడ్ అది ట్రేడర్స్ బతురు, ట్రేడర్స్ బతురు సార్.
ట్రేడర్స్ బతుకుతున్నారు.
మాకు నెల రోజు డబ్బులు ఇస్తారు సార్, నెల రోజు డబ్బులు ఇస్తాడు
మళ్ళీ సప్లై రేటు ఒక రేట్ అని ఫిక్స్ చేసిన తర్వాత దాని మీద తీసుకోరా?
సార్. అది వాళ్ళు తీసుకోరు సార్, అట్లా తీసుకో, ఇంకెక్కువ అడుగుతారు.
దాని మీద ఇంకా ఎక్కువ అడుగుతారు. అచ్చా, ఓకే
అంత బ్రోకరేజ్ ఎక్కువే సార్ దీనికి. దానికి ఒకటి ఒక రేట్ అని ఉండాలి సార్.
ఓకే.
మినిమం ఒక పేపర్ రేట్ మీద ఒక 10 రూపాయల, 12 రూపాయల, 13 రూపాయలు, 15 రూపాయలు ఉండాలి. కానీ అబ్బా 20, 25 అడుగుతారు సార్.
మళ్ళీ మీరు అడగొచ్చు కదా మరి ట్రేడర్లను, అందుకే అంత రేట్ ఎక్కువ అడుగుతారు.
ఏ అడిగితే ఎవరు ఎంతమంది రిస్క్ పడుతుంది సార్. అడిగి అడిగి ఎంతకని అడుగుతాం సార్.
అంతే, చేయాలంటానంటే వ్యాపారం చేయాలి,
ఆ,
కానీ వ్యాపారం చేయాలంటే చేయాలంతే కదా.
చేయాలి. ఇప్పుడు చేసినాక ఊకో బుద్ధి కాదు సార్.
పెట్టుకున్నాం, ఊకోబుద్ధి కాదు.
ఇప్పుడు బిజినెస్ రూట్లో దిగినాం అనుకో, దానికి ఊకో బుద్ధి కాదు సార్.
అవును అవును, ఎంతో అంత ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉంటేనే మనకు కూడా కొద్దిగా చేసినామనే ఫీలింగ్ ఏర్పడుతుంది, అంతే కదా.
లాభమో నష్టమో చేయాలి, తప్పదు కదా సార్. అవును సార్, అవును సార్.
ఓకే
లాభం నష్టమైనా అందులోకి పోయినాక చేయబుద్ధి అవుతుంది సార్. ఊకో కష్టం చేసిన వాళ్ళకి ఎప్పుడు ఊకోబుద్ధి కాదు సార్. ఏదో చేయాలనే ఆ తపన ఉంటుంది, తపన ఉండి చేస్తుంటాం.
ఓకే ఓకే.
మినిమం అంటే ఈ బిజినెస్ బాగుండాలంటే మినిమం ఇట్లా ఈ సప్లై రేట్ ఈ రేట్ ఆ రేట్ పెట్టకుండా ఒక పేపర్ రేట్ మీద ఈ అన్ని దొంగ సప్లై రేట్లు తయారు చేస్తారు సార్. ఆడ సప్లై ఒకటి రేటు, ఈ దొంగ సప్లై రేటు ఒకటి, దొంగ సప్లై రేట్ వస్తుంది.
తయారు చేస్తున్నారు, సప్లై చేస్తుంటారు.
ఇక్కడ కిషన్ అనే దేవర వ్యక్తి ఆయనకు ఏం చేయంటే, నేను సప్లై రేట్ మీద 10 రూపాయలు తక్కువ ఇచ్చిన, ఆయన దొంగ సప్లై పుట్టించి, దొంగ సప్లై రేటు పుట్టించి అది దాని తిరిగి 5 రూపాయలు డిఫరెన్స్ ఉంది మళ్ళీ.
ఓకే. మళ్ళీ ఓకే.
స్నేహ సప్లై కన్నా 5 రూపాయలు ఇంకా తక్కువ ఉంది.
మీరు ఇచ్చిన మైనస్ కాకుండా మళ్ళీ 5 రూపాయలు తక్కువ. ఓకే, అంటే ఓకే,
20,000 లాస్ అయింది సార్ నాకు ఆ బ్యాచ్ మీద. అట్లా దొంగ ఈ పేపర్ రేట్ అంటే ఇక దానికి ఇంకో తయారీకి నీకు వీలు ఉండదు, వీలు ఉండదు.
వీలు ఉండదు.
పేపర్ రేట్ మీద ఎంత కొట్లాడుతో కొట్లాడు, కానీ చేసి
ఇట్లా మా ట్రేడర్లు కొంచెం ఇంకా ఎక్కువ తక్కువ మైనస్లు అంట అని చెప్పి అనేది
మైనస్లు అడిగి అంత దొంగ సప్లై రేటు పుట్టించి అంత ఈ ట్రేడర్లు ఓన్ ఫామ్లో ఇబ్బంది పెడుతారు సార్.
ఇబ్బంది పెడుతున్నారు. ఓకే, మళ్ళీ ఆల్టర్నేట్ ఏం లేదా దీనికి?
ఏం ఎందుకని
<laughs> అంతే కదా.
వాళ్ళు దీనికి ఒక క్రమశిక్షణ అనేది లేదు సార్, పద్ధతి అనేది లేదు.
కానీ చికెన్ సెంటర్ వాళ్ళకి మస్తు పైసలు వాళ్ళు ట్రేడర్లు.
చికెన్ సెంటర్లో ట్రేడర్ వాళ్ళకు సార్ ఒక రోజు ఒక ట్రేడర్ ఒక ఆయన ఒక మినిమం ఒక 200 కోళ్ళు తీసుకుపోయినా ఆయనకు 2-3 వేలు మిగులుతున్నాయి.
మిగులుతాయి. ఉమ్.
200 కోళ్ళకు 2-3 వేలు మిగులుతున్నాయి.
అవును. ఉమ్.
అట్లా మాకేమైనా మిగులుతున్నాయా సార్?
అవును.
మీకే అట్లా మిగులుతున్నాయా సార్?
ఉమ్.
200 కోళ్ళకు 200 పిల్లల మీద మీకు 2-3 వేలు మిగులుతున్నాయా సార్?
ఏడ మిగులుతాయి? మిగిలవు.
మిగిలే మధ్య ఈ దళారులకే మిగులుతున్నాయి సార్.
ఓకే ఓకే ఉమ్, ఉమ్.
దళారులు అనేవి బాగా ఎక్కువైపోయింది.
ఓకే. ఇప్పుడు అంటే మా PPF company మీకు పరిచయం ఎన్ని రోజులు అయింది? 1 ఇయర్ అవుతా? 2 ఇయర్స్?
1 ఇయర్ అయిపోయింది సార్, 1 ఇయర్ దాటిపోయింది.
1 ఇయర్ అయిందా? ఎన్ని వేస్తారు బ్యాచ్లు సంవత్సరానికి మీరు ఫామ్లో?
సంవత్సరానికి ఇంట్లో 4-5, అందులో 4-5, ఇంట్లో అలా 4-5, ఇంట్లో 4-5 వేస్తాం
అంటే ఓవరాల్గా సంవత్సరానికి 9 బ్యాచ్లు వేస్తారు రెండు ఫామ్లో కలిపి.
సార్. 9 10, 9-10 వేస్తాం సార్.
ఓకే. అంటే దీనికి మేజర్గా అంటే రోగాలు వచ్చేటివి ఏమున్నాయి? ఎక్కువ ఏముంటాయి రోగాలు? ఏమైనా ఉంటావా? ఏమన్నా ఉండవా ఎక్కువ?
ఇరవై రూపాయలు 9% అయితే మాకైతే కూలింగ్ ఉంటుంది మేము సార్. మాకు కూలింగ్ ఉంటుంది, కూలింగ్ అటు పొలం ఉంది, అటు పొలం ఉంటుంది, జర మామిడి తోట జర కూలింగ్ ఉంటుంది.
ఫామ్ మొత్తం కూలింగ్ ఉంటుంది. వెదర్ సరౌండింగ్ కూల్ ఉంది. ఉమ్, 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 ఉమ్,
కానీ ఈవెంట్ వస్తే వస్తుంది సార్, వస్తుంది సార్, వస్తుంది.
ఉమ్. వస్తే వస్తుంది, లేదంటే లేదు. రోగాలు గిట్లా తక్కువ ఉంటుంది. ఓకే. మళ్ళీ ఎప్పుడు వేసుకుంటారు బ్యాచ్?
ఈ నెక్స్ట్ వారం రోజులు, ఈ వారం 10 రోజులు అది అలుగు పెట్టే సార్. అది మొన్ననే పోయింది బ్యాచ్ అది.
మళ్ళీ మన PPF company ఎట్లా వస్తున్నాయి, ఎట్లా ఉన్నాయి గ్రేడింగ్ ఎట్లా ఉంది?
అది ఒక రెండు మూడు బ్యాచ్ అయితే పర్వాలేదు సార్. రెండు మంచి మంచిగా వచ్చినాయి.
ఉమ్, ఉమ్.
సరే, ఓ బ్యాచ్ లక్ష వచ్చిన, 2 లక్షలు వచ్చిన బ్యాచ్ కున్నా సార్. మీ దగ్గర కూడా ఇచ్చినా కూడా వచ్చినప్పుడు వచ్చినాయి చెప్పాలి, రానప్పుడు రాని చెప్పాలి, చెప్పాలి.
ఓకే ఓకే ఓకే. రాలేదని చెప్పాలి.
భయం సార్.
ఓకే. మీరు మాట్లాడే దాంట్లో తెలిసిపోతుంది కరెక్ట్ ఏంటిది అనేది ఉన్న వాస్తవం మాట్లాడుతున్నారు.
ఉన్న వాస్తవం
100% అప్రిషియేట్.
ఏంటంటే మీ బ్యాచ్ మీద 2 లక్షలు వచ్చిన రోజులు కూడా నాకు వచ్చినాయి. నేను తిన్నాక అబద్ధం కాలాలే.
అదే అదే.
కానీ
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకటి సార్, మాకు ఏంటంటే 10 రూపాయలు ఎక్కువ తీసుకునే కానీ మంచిగా గ్రేడింగ్ చేసి ఇవ్వాలి సార్. మాకు
ఉమ్. 10 రూపాయలు ఎక్కువ తీసుకున్న గ్రేడింగ్ చేసి ఇవ్వాలి.
గ్రేడింగ్ చేసి ఇవ్వాలని మాకు ఇక్కడ మోటాలిటీ అవుతుంది సార్.
ఉమ్,
ఇప్పుడు సరే, ఇప్పుడు మోటాలిటీ అయింది అనుకో, మీరు పిల్లలు ఇస్తు బదిలాడితే పిల్లలు ఇస్తుండొచ్చు, మేడం రిక్వెస్ట్ పిల్లలు ఇస్తుండొచ్చు.
ఉమ్. అవును అవును.
కానీ దాని మెయింటెనెన్స్ ఖర్చు ఎంత పోతుంది సార్? మాకు
ఖర్చు పోతుంది. అవును, కరెక్టే. ఉమ్, ఉమ్, ఉమ్.
ఖర్చు పోతుంది సార్ మాకు. పిల్లలు కానీ మంచి జర, ఎందుకంటే నాణ్యమైన పిల్లలు ఇస్తే 10 రూపాయలు ఇటు
ఓకే. ఇప్పుడు ఈ బ్యాచ్ ఉంది కదా, దీనికి ఎంత పర్సెంటేజ్ ఉంది మీ క్వాలిటీ?
క్వాలిటీ దీని మీద నాకైతే పర్వాలేదు పడుతుంది సార్, మంచిగా వస్తుంది, మంచిగా ఉంది.
బాగానే ఉందా? ఓకే. ఇట్లా ఇట్లా ఉంటే మీకు హ్యాపీనా? ఇట్లా బ్యాచ్ ఉంటే?
సంతోషం సార్.
ఆ? ఇట్లా బ్యాచ్ ఉంటే.
ఒకటే సార్, మేము సంతోషం అనిపించి మేము సంతోషంగా ఉన్నప్పుడే మీరు సంతోషంగా ఉంటారు సార్.
అవును, అంతే, కరెక్టే కరెక్టే కరెక్టే.
మేము సంతోషంగా ఉన్నప్పుడు మీరు సంతోషంగా ఉంటారు సార్.
ఉమ్. ఏం చెప్తారు ఫార్మర్లకి, బిజినెస్ చేసే వాళ్ళకి, మేనేజ్మెంట్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
ఏ సార్ ఇప్పుడు అలాగే చెప్తారు సార్, ఏ కంపెనీ అయినా కూడా వాళ్ళ పేరుకు పెద్ద కంపెనీ సార్, పేరు పెద్ద కంపెనీ ఏదైనా గ్రేడింగ్ చేసినప్పుడే దానికి పెద్ద కంపెనీ అయినా ఏ కంపెనీ అయినా మంచిగా ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్. మంచిగా ఉంటుంది.
వాళ్ళు పెద్ద కంపెనీలు పేరు పెద్ద కంపెనీ పెట్టుకుని గ్రేడింగ్ చేస్తలేరు సార్ వాళ్ళు.
ఓకే. ఫార్మర్లు ఎట్లా మేనేజ్మెంట్ చేయాలి?
మీ మేనేజ్మెంట్ మీ చెప్పే పద్ధతిలో చేస్తేనే బాగుంటుంది కదా సార్.
బాగుంటుంది. ఇప్పుడు మా
మీరు ఒక సొల్యూషన్ తీసుకొని మీ పద్ధతిలో మేము చేస్తేనే మాకు రిజల్ట్ రావాలి కదా సార్.
ఉమ్. ఓకే. మళ్ళీ మా కంపెనీ నుంచి మీకు ఇంటిమేషన్ పాస్ అవుతుందా ఇట్లా బ్రూడింగ్ చేసుకోవాలి మెడిసిన్?
మేడం చెప్తుంది, మేడం చెప్తుంది, మేడం పర్వాలేదు, మేడం పర్వాలేదు.
మేడం లత మేడం చెప్తుందా మీకు? ఓకే ఓకే.
సరే వాళ్ళ మీద అట్లా అనొద్దు సార్, మేడం అని చెప్తుంది పర్వాలేదు, చెప్తుంది పాపం.
ఫాలో అప్ చేస్తుంది మీకు. ఆ?
ఫోన్ లిఫ్ట్ మిస్ కాల్ చూసుకుంటే లిఫ్ట్ చేస్తుంది, లిఫ్ట్ చేస్తే మిస్ కాల్ చూసి ఫోన్ చేస్తుంది మేడం, పర్వాలేదు.
ఓకే ఓకే ఓకే. ఉమ్. ఓకే.
ఓకే అండి రమేష్ గారు, సో కలుస్తాం మళ్ళీ.
సార్. సార్.
మంచి మేనేజ్మెంట్ చేసుకోండి. జర మీరు కూడా అందరికీ పౌల్ట్రీ వాళ్ళకి ఆదర్శంగా ఉండాలి.
సార్.
మీరే కష్టపడుతున్నారు. ఎంతైనా లాభం రాని, తక్కువ రాని లాభం, తక్కువ తక్కువ రాని ఎక్కువ రాని బిజినెస్ మీద ఫ్యాషన్ ఉందనుకోండి, ఏం మీరు అన్నట్లు ఇప్పుడు పెట్టుకున్నాం కాబట్టి వదులుకోలేము అనేది ఏదైతే అన్నారో దాని మీద ఫ్యాషన్ ఉందనుకోండి, ఎంతో అంత లాభం తీసుకునవచ్చు, ఎంతో అంత వర్క్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట.
సార్. అవును సార్.
ఒక ఉపాధి లక్కట ఇది కూడా, అంటే అగ్రికల్చర్తో పాటు ఇది ఒక పౌల్ట్రీ అనేది ఒక ఉపాధి లక్కట మీరు కూడా ప్రమోట్ చేసుకునవచ్చు అనమాట.
ఉపాధి సార్. అవును సార్. సార్.
చెప్పండి, ఎవరైనా ఫార్మర్స్ ఉంటే కూడా మనం సపోర్ట్ చేద్దాం.
చెప్తాను
క్వాలిటీగా వర్క్ చేసుకుందాము, ఏమి మంచి పేరు తెచ్చుకుంటే అట్లా మేము చేస్తాం.
సార్. సార్
ఏదైనా తప్పు జరిగితే కూడా మా మీద కన్సిడర్ చేయండి మమ్మల్ని కూడా.
సార్, మాది ఒకటి సార్, మాకు మంచి పిల్లలు ఇవ్వండి సార్.
ఇస్తాం ఇస్తాం, 100% ఇస్తాం, ఇబ్బంది లేదు.
నేను మేడం ఒకసారి రెండు సార్లు రెండు మూడు సార్లు అడిగిన, మేడం నాకు నా జర అన్ని పుంజులు వచ్చేది అందులో బోర్ రేట్ కన్నా ఇంకా 2 రూపాయలు ఎక్కువనే ఇస్తా కూడా అని చెప్పిన.
అదే అదే. ఓకే. అదే అదే అదే.